క్రికెటర్ హార్దిక్ పాండ్యా వ్యక్తిగత జీవితం మళ్లీ వార్తల్లో నిండి ఉంది. నటాషా స్టాంకోవిచ్తో విడిపోయిన తర్వాత, హార్దిక్ మహీక శర్మతో డేటింగ్ చేస్తున్నాడని పుకార్లు వస్తున్నాయి. సోషల్ మీడియాలో కనిపించిన కొన్ని ఆధారాలు ఈ వార్తలకు బలాన్ని చేకూర్చాయి. క్రికెటర్ Hardik Pandya personal life మళ్లీ వార్తల్లోకి వచ్చింది. నటాషా స్టాంకోవిచ్తో విడిపోవడం గురించి చర్చలు జరుగుతున్న సమయంలో అతడు యూకే సింగర్ జాస్మిన్ వాలియాతో డేటింగ్లో ఉన్నాడని అన్నారు. కానీ ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఓ మోడల్, నటి అయిన మహీక శర్మతో రిలేషన్షిప్లో ఉన్నాడని పుకార్లు వస్తున్నాయి. దీనికి ఓ బలమైన ప్రూఫ్ కూడా ఉన్నట్లు చెబుతున్నారు. మహీక సెల్ఫీలలో ఒక దానిలో వెనుక ఒక అబ్బాయి కనిపించడంతో సోషల్ మీడియాలో అతను హార్దిక్ పాండ్యానే నెటిజన్లు తేల్చేస్తున్నారు. దీంతో హార్దిక్, మహీక మధ్య ఉన్న రిలేషన్షిప్ గురించి పుకార్లు మొదలయ్యాయి. మరొక సోషల్ మీడియా యూజర్ ఆమె పోస్ట్లలో హార్దిక్ జెర్సీ నెంబర్ అయిన 33 కనిపించడం వల్ల ఈ పుకార్లు మరింత పెరిగిపోయాయి. హార్దిక్, మహీక ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు ఫాలో అవుతున్నారని ఫ్యాన్స్ గమనించిన తర్వాత ఈ బజ్ మరింత పెరిగింది. ఈ పుకార్లకు మరింత బలం చేకూరుస్తూ హార్దిక్, మహీక వేర్వేరు ఫొటోలలో ఒకే బాత్రోబ్ వేసుకున్నట్లు సోషల్ మీడియా యూజర్లు కనిపెట్టారు. మహీక లేటెస్ట్ స్టోరీస్లో ఆమె దుబాయ్కి వెళ్తున్నట్లు కనిపించింది. హార్దిక్ ఆసియా కప్ కోసం టీమిండియాతో దుబాయ్లో ఉన్న విషయానికి తెలిసిందే. ఇది ఈ పుకార్లకు మరింత బలం చేకూర్చింది. నేను ఆమెను ఫాలో అవుతున్నాను. ఆమె క్రికెట్కు సంబంధించిన కంటెంట్ను చాలాసార్లు లైక్ చేస్తుంది. ఆమె హార్దిక్ చాలా పోస్టులను లైక్ చేయడం చూసి నేను ఆశ్చర్యపోయాను. కానీ ఇది వాళ్లు రిలేషన్షిప్లో ఉన్నారని కన్ఫర్మ్ చేయదు. వాళ్లు కేవలం ఫ్రెండ్స్ కావచ్చు అని ఒక సోషల్ మీడియా యూజర్ రాశారు. మరొకరు, మా ఇల్లు హార్దిక్ కాలనీలోనే ఉంది. ఆమె ఒకసారి వెళ్తుండగా నేను చూశాను అని అనడం విశేషం. ఈ ఏడాది మొదట్లో Hardik Pandya UK singer Jasmine వాలియాతో డేటింగ్లో ఉన్నాడని అన్నారు. హార్దిక్ ఆడుతున్నప్పుడు ఆమె స్టేడియంలో కనిపించింది. ఒకసారి ముంబై ఇండియన్స్ టీం బస్సు ఎక్కుతుండగా కూడా కనిపించడంతో ఫ్యాన్స్ ఫిక్సయ్యారు. అప్పుడు వాళ్లు వాళ్ల రిలేషన్షిప్ని కన్ఫర్మ్ చేయలేదు, అలా అని ఖండించలేదు కూడా. తర్వాత వాళ్లు విడిపోయారని, ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ ఫాలో చేసుకున్నారని వార్తలు వచ్చాయి. కోవిడ్-19 మహమ్మారి సమయంలో అంటే 2020లో హార్దిక్, నటాషా పెళ్లి చేసుకున్నారు. చాలా నెలల పుకార్ల తర్వాత వాళ్లు గతేడాది జులైలో విడిపోతున్నట్లు ప్రకటించారు. 4 సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత నటాషా, నేను పరస్పరం విడిపోవాలని నిర్ణయించుకున్నాం. మేము మా వంతు ప్రయత్నం అంతా చేశాము. ఇది మా ఇద్దరికీ మంచిదని మేము నమ్ముతున్నాం. కలిసి ఒక కుటుంబాన్ని నిర్మించుకున్నప్పుడు, మేము పంచుకున్న ఆనందం, గౌరవం, స్నేహాన్ని చూస్తే ఇది ఒక కఠినమైన నిర్ణయం అని హార్దిక్ అప్పట్లో అన్నాడు.
మాకు అగస్త్య ఉన్నందుకు మేము అదృష్టవంతులం. అతను మా ఇద్దరి జీవితాల్లోనూ ఉంటాడు. మేము కో పేరెంట్గా ఉండి అతని సంతోషం కోసం మేము చేయగలిగింది అంతా చేస్తాం. ఈ కష్టమైన సున్నితమైన సమయంలో మాకు ప్రైవసీ ఇచ్చి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, అని హార్దిక చెప్పాడు. హార్దిక్ పాండ్యా మరియు మహీక శర్మ మధ్య ఉన్న సంబంధం గురించి ఇంకా స్పష్టత లేదు. పుకార్లు నిజమో కాదో తెలియాల్సి ఉంది. ఈ విషయంపై వారిద్దరి నుండి స్పష్టమైన ప్రకటన రావాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు.